అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
సగ్గుబియ్యంతో మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. అలాగే బాడీని కూల్ చేయడంలో కూడా ఇది ఎంతో హెల్ప్ చేస్తుంది. అలాంటి సగ్గుబియ్యంతో నేను ఈరోజు అందరూ ఎంజాయ్ చేస్తూ ఒక ఇంట్రెస్టింగ్ drink recipe చూపించబోతున్నాను. దీని పేరు సగ్గుబియ్యం షర్బత్. ఇది భలే రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా జెల్లీ తయారు చేయడానికి నేను ఒక గిన్నెలో 400 ml నీళ్లు పోస్తున్నాను. ఇందులో ఒక ప్యాకెట్ అంతా రెడ్ కలర్ జెల్లీ క్రిస్టల్స్ వేస్తున్నాను. జెల్లీ ప్యాకెట్లో ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే సరిపోతుంది. మీకు జెల్లీ ఈజీగా తయారవుతుంది. సో క్రిస్టల్స్ పూర్తిగా కరిగిన తర్వాత ఈ గిన్నెని తీసి ఈ మిశ్రమాన్ని ఒక ట్రేలో వేసి కనీసం 20 నిమిషాలు పక్కన పెట్టి సెట్ అవ్వనివ్వాలి. 20 నిమిషాల తర్వాత మీకు జెల్లీ పర్ఫెక్ట్గా రెడీ అయ్యి కనిపిస్తుంది. దీన్ని మీరు ఒక కత్తితో ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. వీటిని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికించాలి. నేను ఆల్రెడీ ఒక కప్పంత సగ్గుబియ్యాన్ని నీళ్లలో ఒక గంట సేపు నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి వేడి చేసి అందులో నానబెట్టిన సగ్గుబియ్యం వేస్తున్నాను. నీళ్లు బాగా వేడైన తర్వాత మాత్రమే సగ్గుబియ్యం వేయండి, లేదంటే అవి మెత్తగా అయిపోతాయి. దీన్ని మధ్యలో కలుపుతూ ఉండాలి. సగ్గుబియ్యం గింజలు ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత పొయ్యి కట్టేసి వడకట్టి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొన్ని చల్లనీళ్లు పోస్తే ఇవి ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. ఇదంతా లూజ్గా అవ్వడానికి ఒక్కసారి కలపాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో నేను 1 లీటర్ అంతా కాచి చల్లారించిన పాలు పోస్తున్నాను. టోన్డ్ మిల్క్ బదులు చిక్కటి పాలు వాడితే బాగుంటుంది. ఇందులో పావు కప్పంత పంచదార వేస్తున్నాను. అలాగే కొద్దిగా రోజ్ సిరప్ కూడా వేసి ఇదంతా బాగా కలపాలి. రోజ్ సిరప్ ఇంట్లో ఎలా చేయాలో నేను ఇదివరకు ఒక వీడియోలో చూపించాను. ఆ లింక్ కూడా మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. ఇదంతా కలిపిన తర్వాత ఎక్స్ట్రా సిరప్ కావాలంటే వేసుకోవచ్చు. మీరు వాడే పాల క్వాంటిటీకి తగ్గట్టు మీరు సిరప్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఇదంతా బాగా బ్లెండ్ అయిన తర్వాత ఇందులో ఉడికించిన సగ్గుబియ్యం వేసి కలపాలి. సగ్గుబియ్యం ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి ఇలాంటి డ్రింక్ ఒక్కటి తాగితే ఒంట్లో ఉన్న ఓవర్ హీట్ మొత్తం పోతుంది.
దీన్ని బాగా కలిపి ఫ్రిడ్జ్లో 2-3 గంటలు పెట్టాలి. లేదంటే ఓవర్ నైట్ కూడా ఫ్రిడ్జ్లో వదిలేయచ్చు. 2 గంటల తర్వాత చూస్తే మీకు సగ్గుబియ్యం ఇలా కాస్త పొంగి కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో జెల్లీ పీసెస్ వేసి మొత్తం బాగా మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా ఇదంతా ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను ఇక్కడ స్ట్రాబెరీ జెల్లీ యూజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఫ్లేవర్ జెల్లీస్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు పొడవుగా తరిగిన పిస్తా పప్పులు వేసి దీన్ని గార్నిష్ చేస్తున్నాను. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే saggubiyyam sharbat తయారైనట్టే. దీన్ని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. రోజ్ మిల్క్ టేస్ట్ నచ్చిన వాళ్ళకి ఇది తప్పకుండా నచ్చుతుంది. సో సర్వ్ చేసే ముందు ఇంకొన్ని తరిగిన పిస్తా పప్పులు వేస్తే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వేరే నట్స్ కూడా వేసుకోవచ్చు. ఇది సమ్మర్లోనే కాదండి, ఏ సీజన్లో అయినా తాగొచ్చు. ముందు చెప్పినట్టు బాడీ వేడిగా ఉండే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.